Praise the Lord to all. ఈ దినము ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండసందులో జీవజలములు అనుదిన వాక్యాహారమును మనం చూద్దాం. ఈ దిన వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనము. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. మరొక లేఖనాన్ని చూద్దాము. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం మరింత క్లియర్గా ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తాం. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. అవును, మనుష్యుడు ఆహారం వలనే కాదు కానీ దేవుని యొక్క జీవవాక్కుల వలన, దేవుని యొక్క నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన కూడా మానవుడు జీవిస్తాడని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఆయనను, ఆయన మాటలను స్వీకరించుట చాలా ప్రాముఖ్యము మన జీవితాల్లో. నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును. మనమందరము కూడా యేసుక్రీస్తు యొక్క శిలువ కార్యము చేత నీతిమంతులుగా తీర్చబడ్డాము. అయితే మనలను జీవింపజేయునది ఆయన అనగా యేసుక్రీస్తు ద్వారా దేవుని యందలి విశ్వాసం అండి. దేవుని సన్నిధిలో ఆయన మాటలు వెల్లడవుతాయి. ఆ మాటలను బట్టి విశ్వాసం కలుగుతుంది. రోమీయులకు పది పదిహేడో వచనంలో మనం చూస్తే, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదను. అనగా కేవలము భౌతికముగా తీసుకునే ఆహారము బట్టి మాత్రమే మనము జీవించము గాని దేవుని మాటలను బట్టి మాత్రమే మన జీవితము కొనసాగించబడుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ కృపగల దేవుని మాటలు అనుగ్రహించబడినప్పుడు మనం ఎంతో ధన్యులము. గనుక ఆయన సన్నిధిని ఎన్నడూ పోగొట్టుకోకూడదు మనము. కీర్తనాకారుడు కూడా ఎప్పుడెప్పుడు ఆయన సన్నిధికి వెళ్తా అని ఎదురు చూసే ఆసక్తి కలిగిన వాడుగా మనము గమనించగలము దావీదు యొక్క జీవితంలో. అలాగే కోరహ కుమారులు కూడా మనం చూస్తాం, దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు మా ప్రాణం ఆశపడుచున్నదని నలభై రెండో కీర్తనలో మనం చూస్తాము. అయితే ఆచారయుక్తమైన భక్తి ఏమాత్రము కూడా ప్రయోజనం చేకూర్చదండి. అయితే ఆయన ఏమై ఉన్నాడో మనము ఎరిగి అనుభవించిన వాడుగా మనం ఉన్నట్లుగైతే మన హృదయములో నుండి నిజమైన ఆరాధన అనేది వస్తుంది. ఆయన ఏమై ఉన్నాడో మనము మన జీవితంలో ఎరిగి ఉన్న వారమైతే, అనుభవిస్తున్నట్లుగైతే మనము మన జీవితంలో ప్రభువారు చెప్పినట్లుగా సమరే సమరయ స్త్రీ దగ్గర తండ్రి ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలనని తండ్రి కోరుచున్నాడని యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి అలాంటి ఆరాధన మన జీవితంలో నుండి, మన హృదయంలో నుండి ఇది వస్తుంది. మన దేవుడు నిన్న నేడు మరియు రేపు ఏకరీతిగా ఉన్నవాడు.
నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదకొండులో మనం చూస్తాము, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనల బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? చూడండి, ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తే మన పితరులు దేవుని గూర్చి చెప్పే సాక్ష్యం ఇక్కడ మనం చూస్తే, దేవుళ్ళుగా కొలవబడే వారిలో నీ వంటి వాడు లేడయా అనే సాక్ష్యము ఇస్తా ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కార్యాలు వారు కళ్ళారా చూసి అనుభవించిన వారు కనుక అలా చెప్పగలుగుతా ఉన్నారు. కీర్తనలు ఎనభై ఆరో కీర్తన ఎనిమిది నుండి తొమ్మిది చరణాల వరకు మనం చూస్తే, ప్రభువా నీవు మహత్యము గలవాడువు, ఆశ్చర్యకార్యములు చేయువాడువు నీవే, అద్వితీయ దేవుడువు ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. అవును, మనము యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయం ఆరో వచనంలో కూడా మనం చూస్తే అక్కడ కూడా యిర్మీయా గారు చెప్పడం మనం చూస్తాం, యెహోవా నిన్ను పోలిన వాడెవడు? ఎవడునూ లేడు, నీవు మహాత్యము గలవాడువు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. కీర్తనాకారుడు కంటే అనేక సంవత్సరములకు ముందుగా మన పితరులు ఇచ్చిన సాక్ష్యాన్ని మనం చూసాము. దేవా నీ వంటి వాడు లేడయ్యా. అలాగే కీర్తనాకారుడు సమయంలో కూడా మనం చూస్తే అతడిస్తున్న సాక్ష్యము కూడా దేవా నీ వంటి వాడు లేడయ్యా. అటు అటు పిమ్మట అనేక సంవత్సరాల తర్వాత యిర్మీయా ఇస్తున్న సాక్ష్యాన్ని కూడా పదవ అధ్యాయం ఆరులో మనం చూసాము, నిన్ను పోలిన వాడెవడునూ లేడు. అంతేకాక సామాన్యురాలైన అన్నా కూడా ఇచ్చిందండి. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తే ఆమె ఇస్తున్న సాక్ష్యాన్ని కూడా మనం చూస్తే, యెహోవా వంటి పరిశుద్ధుడు, పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు, మన దేవుడు వంటి ఆశ్రయదుర్గమేదియూ లేదు. చూడండి, అన్న ఇచ్చిన సాక్ష్యము, మన దేవుడు వంటి ఆశ్రయదుర్గము మరి ఎక్కడా కూడా లేదంట. ఇలా తరములు మారినప్పటికీ మారనిది దేవుని యొక్క లక్షణం అండి, దేవుని యొక్క కార్యములు, దేవుని యొక్క మహత్యం అండి. అందుకే మన దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడని ఈ వాక్యముల ద్వారా మనం అర్థం చేసుకోగలము. ఇప్పుడు మన తరము అయినప్పటికీ ఆయన మారనివాడు, ఆయన తనను తానే మనకు ప్రత్యక్షపరుచుకుంటాడు. అందుకే ఆయనను మనము ఆరాధించడానికి అర్హుడు. ఆయనను నీవు నేను ఆరాధించడానికి స్తుతికి ఆయన పాత్రుడు, అర్హుడు. కీర్తనలు తొంభై తొమ్మిదో కీర్తన ఐదో చరణాన్ని మనం చూద్దాము. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. చూడండి, మన పితరులు గ్రహించిన దానిని బట్టి ఆయనను స్తుతించారు. ఈరోజు మనము కూడా ఈ సత్యము గ్రహిస్తే మనము కూడా ఆయనను స్తుతిస్తాము. అయితే దాని కొరకు ఆయనను స్వీకరించుట అనేది ఎంతో ప్రాముఖ్యము. ఆయనను, ఆయన మాటలను స్వీకరించని ఎడల ఆయనను మనం స్తుతించలేమండి. ఆయనను, ఆయన మాటలను మనం స్వీకరించాలి. అప్పుడు మాత్రమే నిజమైన ఆరాధన మనలో నుండి దేవునికి వస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు కనుక మనం చూస్తే, పూర్వకాలముందు నానా సమయములలోను నానా విధము విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడిన. చూడండి, ఒకప్పుడంట ఆయా సమయాల్లో ఆయా కాలాల్లో దేవుడు ప్రవక్తల ద్వారానే మాట్లాడాడంట మన పితరులతో. కానీ ఈ దినముల అంతమందంట నేడు ప్రస్తుతము జరుగుతున్న ఈ యొక్క కాలమందంట, ఈ యుగమందంట దేవుడు కుమారుని ద్వారా వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుడైన యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు. నా గొర్రెలు నా స్వరమును వినును అంటే ఆయన బిడ్డలముగా మనము ఆయన వాక్యం ద్వారా వినగలుగుతాము. మనము ప్రభువు ద్వారా, ప్రభు వాక్యము ద్వారా తండ్రిని తెలుసుకోగలము. తండ్రి మనసును, తండ్రి హృదయమును తండ్రితో మనం మాట్లాడగలమని ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. అదేవిధంగా తండ్రి ఈ విధముగా మనతో మాట్లాడతాడని మనం చూస్తా ఉన్నాము. దేవుడు మాట్లాడే విధానములుగాని మనం చూస్తే ముఖాముఖిగా మాట్లాడుట, కలల ద్వారా మాట్లాడుట, వాక్యం ద్వారా మాట్లాడుట, ఈ మూడు ద్వారా దేవుడు మాట్లాడేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆనాడు మోషే కాలంలో ముఖాముఖిగా దేవుడు మాట్లాడాడు. ప్రవక్తల కాలంలో కలల ద్వారా మనం చూస్తాము. నేడు మనందరితో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా నేడు నీతో నాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథమంతా కూడా దేవుని నోట నుండి వచ్చిన జీవవాక్కులు. కాబట్టి దేవుడు మాట్లాడేది తన ఉద్దేశము ప్రకారమైన ప్రణాళికను నీ ద్వారా నా ద్వారా నెరవేర్చుటకే గనుక సిద్ధపడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. దేవా, నీ వాక్యము మాలో విశ్వాసము కలిగించుటమే కాక మమ్మలను జీవింపచేసి నీతిమంతులుగా మార్చినందుకై నీకు స్తోత్రములు దేవా. ప్రభువా, కీర్తనాకారుడు హన్నా, అదేవిధముగా మా యొక్క పితరులు వేల్పులలో నీ వంటి వారు, నీ వంటి పరిశుద్ధుడు లేడని చెప్పిన సాక్ష్యముకై స్తోత్రము. ముఖాముఖిగా కలల ద్వారా వాక్యము ద్వారా నీ ఉద్దేశాలు మా పట్ల నీవు స్థిరపరుస్తున్నందుకే నిన్ను స్తుతించి గణపరిచే ధన్యత నీవు మాకు నిచ్చినందుకై, అదేవిధముగా నిన్ను ఆరాధించు భాగ్యము మా జీవితములో నీవు ఇచ్చినందుకై తండ్రి నీకు స్తోత్రము. ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you.